Hello, good morning, welcome back my channel, that is Dhatri. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంత చలిలో మార్నింగ్ 3:30 అవుతుంది. ఇప్పుడు ఇంట్లో దీపం పెట్టుకొని టెంపుల్కి వచ్చిన అనమాట. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా. ఇక్కడ చూడండి, టైం 4 అవుతున్నా కూడా టెంపుల్ ఎంత విశాలంగా ఉంది అంటే ఒక్కరు కూడా రాలేదన్నమాట. అందుకు విశాలంగా ఉంది. అదే మన సైడ్ అయితే కిక్కిరిసిపోయిన జనాలు ఉంటారు. ఇక్కడ చూసారా, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్లోకి అడుగు పెట్టినాం ఇప్పుడే, ఇంకా ఎవ్వరూ కనిపించట్లేదు అస్సలు. ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనానికి ఓపెన్ చేశారనమాట 4:30కి. సో జనాలు కూడా పెద్దగా ఏం రాలేదు, ఒక నియర్లీ ఒక 20-30 మెంబర్స్ కూడా ఉండరేమో, ఒక 20 మెంబర్స్ అయితే ఉంటారు. కానీ చాలా మంచిగా దర్శనం అయింది. ఎట్లా అంటే ప్రశాంతంగా ఫస్ట్ దర్శనం అనమాట టెంపుల్ ఓపెన్ అవ్వగానే. పూజ కూడా ఈరోజు ఫస్ట్ టైం నేను మొత్తం అంతా ఉండి అన్ని సేవలు చూశాను. ఇప్పటివరకు వచ్చి ఆ క్రౌడ్లో దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే జరిగింది. కానీ ఫస్ట్ టైం ఏకాదశి రోజు చాలా ప్రశాంతంగా దేవుని దర్శనం అయితే చేసుకున్నా. అది మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీసా, వీలైనంత వరకు క్లారిటీగానే తీసా అని అనుకుంటా. సో ఇప్పుడు అన్ని రకాల సేవలు మార్నింగ్ నుంచి ఏవైతే స్టార్ట్ అవుతాయో అవి అన్నీ కూడా చేశారనమాట. అందులోని అమ్మవారిని ముందు కూర్చోబెట్టి అయ్యవారి ముందు మనం తెచ్చిన పువ్వులు పళ్ళు అన్నీ పెట్టిండ్రు. అక్కడ కనిపించిన తులసిమాల ఉంది చూసారు, అది నేను తెచ్చిందే వేశారు. నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఎంతైనా మన చేతులతో తెచ్చింది వేస్తే ఆ ఆనందం వేరే కదా. ఇప్పుడు చూసారా, అది ఆ ఏడుకొండల వాడి సన్నిధికి చేరుకుంటుంది నేను తెచ్చిన తులసిమాల. ఇటు నుంచి అమ్మవారి మెడలో నుంచి అయ్యవారి మెడలోకి వెళ్ళింది. తరువాత అమ్మవారిని ఊరేగించారు టెంపుల్ అంతా కూడా. అక్కడున్న చాలామంది ఆడవాళ్ళు అలా దీపపు కుందెలు తీసుకొని వచ్చి హారతులు ఇచ్చారు. ఇది అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా టెంపుల్లోకి అలా దీపపు ప్రమిదలతో హారతి వాళ్ళు ఇవ్వడం కొత్తగా అనిపించింది కొంచెం. తరువాత అయ్యవారిని కూడా ఆ సేవలన్నీ ఉంటాయి కదా, ఆ సేవలన్నీ కూడా చాలా మంచిగా చేశారు టెంపుల్లోని, ప్రశాంతంగా. అంత పొద్దున్నే వెళ్ళాం కాబట్టే ఇంత ప్రశాంతంగా దర్శనం కానీ సేవ కానీ ఇప్పుడు చూస్తున్న మీరు హారతి కానీ అన్నీ కూడా ప్రశాంతంగా జరిగాయి. అదే 10 o'clock వెళ్తే జనాలు క్రౌడ్ మామూలుగా ఉండదు.
అప్పటికే మాకు ఈ సేవలన్నీ అయ్యి పూజ అయ్యేటప్పటికి క్రౌడ్ స్టార్ట్ అయిందనమాట. చూసారా, ఇందాక వస్తున్నప్పుడు లైన్లో, క్యూ లైన్లో ఎవ్వరూ లేరు. ఇప్పుడు చూసారా, క్రౌడ్ పెరుగుతూ వస్తూ ఉంది. సో ఈరోజైతే ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. క్రౌడ్ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. బయటకు వస్తూ వస్తూనే బాదం పాలు పంచారు అక్కడ. నేను ఫస్ట్ టైం చూస్తున్నా అలా. అంటే తిరుపతిలో మనం కొనుక్కుంటాం బేసిక్గా, బయట ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళే టెంపుల్ వాళ్ళే ఫ్రీనే ఇచ్చారనమాట. బాగున్నాయి టేస్ట్ కూడా మంచిగా. ఆ చలిలో వేడి వేడిగా పాలు తాగుతూ ఉంటే ప్రశాంతంగా అనిపించింది. లడ్డు.